రాజన్న siricilla జిల్లా ఇల్లందకుంట మండలంలోని తల్లెల్లపల్లె గ్రామంలో ఎస్సీ ఎస్టీ కేసుకు సంబంధించి విచారణలో భాగంగా నేడు రాజన్న siricilla జిల్లా డీఎస్పీ నాగేంద్రాచారి సంబంధిత ఫిర్యాదుదారులతో వివరాలు తెలుసుకుని విచారణ చేపట్టడం జరిగింది. అలాగే డీఎస్పీ నాగేంద్రాచారి మాట్లాడుతూ నూతన సంవత్సరం వస్తుంటాయి పోతుంటాయి, కానీ యువకులు సమస్యలు రాకుండా లేకుండా చూసుకోవాలని, మీ పనుల్లో విజయం సాధించాలని, పోలీసులకు సహకరించాలని కోరారు. రాజన్న siricilla జిల్లా డివిజన్ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇల్లంతకుంట ఎస్ఐ siricilla అశోక్ కుమార్, పోలీస్ సిబ్బంది మరియు గ్రామ సర్పంచ్ మీసాల కనకరాజు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పోతుంది, ఇరవై ఆరో సంవత్సరాలకు అడుగు పెట్టబోతున్నాం. ఈ సంవత్సరాలన్నీ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ యూత్ ఎప్పుడు కూడా మనకు ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి, ఎలాంటి ఎవరికి ఏం ప్రాబ్లం కాకుండా చూసుకోవాలా. స siricilla డివిజన్ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరు మీ మీ పనులలో విజయం సాధించాలని కోరుకుంటూ thank you.